పదారాణాల తెలుగు రైతు బిడ్డ కొసరాజు రాఘవయ్య చౌదరి ఏరువాకా సాగారో పాటని రోజులు మారాయి సినిమాకి రాశారు. మాస్టర్ వేణు జానపద ఫక్కీలోని వాద్యాలతో స్వరపరిచిన ఈ పాటలో వహీదా రెహమాన్ తొలిసారిగా వెండితెరపై తళుక్కుమన్నది. పాడి పంటలు పసిరిసిరులుగా భావిస్తూ కాయకష్టమే తప్ప మోసాలు మాయలు తెలియని అమాయక రైతుని, అతని జీవితాన్ని కళ్ళకు కట్టే ఈ పాటలోని జానపద జీవన సౌందర్యాన్ని వివరిస్తున్నది మీ Pavan Santhosh.
కల్లా కపటం కానని వాడా, లోకం పోకడ తెలియని వాడా. కల్లా కపటం కానని వాడా, లోకం పోకడ తెలియని వాడా. ఏరువాకా సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రోరన్నో చిన్నన్న. నవధాన్యాలను గంపకెత్తుకుని సద్దియన్నము మూటగట్టుకుని, నవధాన్యాలను గంపకెత్తుకుని సద్దియన్నము మూటగట్టుకుని, ముళ్ళు గర్రను చేత పట్టుకుని ఇల్లాలును నీ వెంట పెట్టుకుని ఏరువాకా సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రోరన్నో చిన్నన్న.
ఊళ్ళో అన్ని వృత్తులకి దన్నుగా దేశానికి అన్నం పెట్టే రైతన్న లక్షణాలను వివరిస్తూ మొదలవుతుంది ఈ పాట. సంతృప్తి, తేటతనం ప్రధాన లక్షణాలుగా కాయకష్టమే కానీ ఏ మోసాలు మాయలు తెలియకుండా గడిపేవాడు అతను. తొలివాన పడ్డప్పుడు దున్నడం మొదలుపెట్టే పండుగ ఏరువాక. సాగు మొదలుపెట్టేటప్పుడు సంప్రదాయకంగా నవధాన్యాలను భార్యతో విత్తించి మొదలు పెడతారు. ఎడ్లను అలంకరించి పొంగలి పెడతారు. తినేందుకు చద్దన్నం మూట కట్టుకుని ముళ్ళు కట్టే ములుకోలు అని కూడా పిలిచే ములుగర చేతపట్టాడు. ఇది ఎద్దులకు చురక తగిలించి నడిపేందుకు వాడతారు. చివర ఓ ఇనపముళ్ళు ఉంటుంది. అలా ఏరువాక సాగుకు బయలుదేరాడట. ఇంతకీ ఈ ఏరువాక పున్నమి పండగ శతాబ్దాలు కాదు, వేల ఏళ్లు చరిత్ర కలిగింది. వ్యవసాయ సమాజాల్లో వాన పడగానే వ్యవసాయ పనులు మొదలుపెట్టేందుకు ఓ పండగ ఉండడం చాలా సహజం. ఈ పండగ ప్రస్తావనలు రెండు వేల ఏళ్ల నాటి గాథా సప్తశతిలో కూడా కనిపిస్తుంది. అంతేనా, మనిషి చరిత్రలో అత్యంత ప్రాచీనమైన రచనల్లో ఒకటిగా చెప్పే ఋగ్వేదంలో కూడా దీని ప్రస్తావన వస్తుంది. బహుశా ఇది వ్యవసాయం అంతటి ప్రాచీనమైనది, నిత్యనూతనమైనది కూడా కావచ్చు.
పడమట దిక్కున వరద గుడేసే ఉరుముల మెరుపుల వానలు గురిసే, పడమట దిక్కున వరద గుడేసే ఉరుముల మెరుపుల వానలు గురిసే, వాగుల వంకలు ఉరవడి చేసే, ఎండిన బీళ్ళు ఇగుళ్ళు వేసే, ఏరువాకా సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న.
మన దేశంలో జీవనదుల మీద కట్టిన ఆనకట్టలు, కాలవలతో డెల్టాలు ఉన్న ప్రాంతాలు పోల్చి చూస్తే కొద్ది మెట్ట భూములు చాలా ఎక్కువ. మూడింట రెండు వంతులు సాగు భూమి ఇప్పటికీ వర్షాల ఆధారంగానే పండిస్తున్నారు. అందుకే ఈ చరణంలో పదునైన వాన పడిందంటూ రాసుకొచ్చారు. అదునులో వాన పడితే ఆ వానకి రైతువారీ కుటుంబాల వారెవ్వరి మనసైనా పురివిప్పిన నెమలే అవుతుంది. రైతు జీవితం తెలియని వాడికి ఏ వాన పడినా ఉల్లాసంగానే ఉంటుందేమో కానీ, రైతు బిడ్డ సాఫ్ట్వేర్ ఇంజనీర్గానో ఏ డాక్టర్గానో అద్దాల మేడల్లోంచో కారు అద్దాల్లోంచో వాన చూస్తున్నా కార్తెల క్యాలెండర్ మనసులో గిర్రం తిరుగుతూనే ఉంటుంది. ఆ పడే వాన పంట దెబ్బతీసే కాలాన్ని పడితే విలవిలలాడిపోతారు. అదే సరైన అదునులో పడితే మనసు సామాన్యమైన ఉల్లాసానికి తోడు ఒక సంతృప్తి కలిసి హృదయం ఉప్పొంగిపోతుంది. అందుకే ఎకరాలు నూరున్న ఏమి సంబడమయా కించిత్తు వాన వక్రించనేని అన్నారు తెనుగులంక తుమ్మల సీతారామమూర్తి. ఈ పాటలో ముందుగా పడమటి దిక్కున వరదగుడి వేసిందన్నారు. వరదగుడి అంటే సూర్యుడు చంద్రుడి బింబాల చుట్టూ ఓ వెలుతురు గుండ్రంగా ఏర్పడుతుంది చూడండి అప్పుడప్పుడు. అది ఈ వరదగుడి ప్రాచీన కాలం నుంచి వాన పడుతుంది అనడానికి సూచన. శాస్త్రీయంగా కూడా అది నిజమేనని నిరూపణ అయింది. ఆ వరదగుడి వచ్చిందిట. వానాకాలం ప్రారంభమైతూనే పడే వానల్లో ఉరుములు మెరుపులు ఎక్కువ. పంట కాలువలకి చెరువులకి నీరిచ్చే వాగులు వంకలు పరవళ్ళు తొక్కుతున్నాయని చెప్పి వర్ణించారు. వీటన్నిటితో పాటు ఎండాకాలం అంతా ఎండిపోయి నెర్రలు విచ్చిన భూమి కూడా ఆ వాన గడ్డి ఏవేవో మొక్కలు చిగుళ్ళు వేస్తూ ఉన్నాయి. ఇదే ఇలా అయితే తన సారవంతమైన పొలం ఎలా పండుతుందో అని రైతు హృదయం ఉప్పొంగిపోతుంది. ఈ చరణం అంతా వర్ష ఋతువు రాకడ మన మనసుల్లో బొమ్మ కట్టేలా రాశారు కవి.
కోటేరును సరిదూసి పన్నుకో, ఎలపట దాపట ఎడ్ల దోలుకో, చాలు తప్పక పొంద్ర వేసుకో, విత్తనము ఇసిరిసిరి చల్లుకో, ఏరువాకా సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న.
కోటేరంటే కాడికి కట్టిన నాగలి. కాడి రెండెడ్ల మీద పెట్టే భాగం అయితే దానికి కట్టి భూమి మీద దున్నేది నాగలి. రెండింటిని కలిపే కోటేరు అంటారు. కోటేరునే చక్కటి ముక్కుతో కూడా పోలుస్తూ ఉంటారు. ఆ కోటేరుని సరైన వాటంతో కట్టి సిద్ధపరచుకోమంటున్నాడు. ఎలపలంటే కుడిపక్క, దాపలంటే ఎడం పక్క, ఎలపటెద్దు దాపటెద్దు అంటారు. చాలంటే గీత. సరిగ్గా అవసరమైన చోటు పక్క చాలుకు ఇచ్చుకుని సూటిగా దున్నుకుపోవాలి, అదే చెప్తున్నాడు. ఆ పైన విత్తనాన్ని చల్లుతారు. ఇసిరిసిరి చల్లుకో అనడంలో ఉత్సాహం, సంతోషం వినిపిస్తుంది. రైతు సంతోషంగా పొలం పనులు చేసుకునే ఓ కమ్మటి దృశ్యాన్ని చూపిస్తున్నాడు ఈ చరణంలో.
పొలాలమ్ముకుని పోయేవారు, టౌనుల మేడలు కట్టేవారు, బ్యాంకుల డబ్బులు దాచేవారు, ఈ శక్తిని గమనించరు వారు. ఏరువాకా సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న.
రైతుకు తన భూమితో గాఢమైన అనుబంధం ఉంటుంది. తన పొలానికి చుట్టూ గట్లు పెట్టించింది, గట్లమ్మట ఏ తాటి చెట్లో నాటించింది, నీటి సదుపాయానికి నుయ్యి తవ్వించింది తనో తన తండ్రో తాతో అయ్యుండొచ్చు. తన ఇల్లు పిల్లలు ఎంతో చేను అంతకన్నాను. ఆ పక్క మడిచెక్క అమ్మకానికి వస్తే ఏ తాకట్టో పెట్టి మరీ కొనడం, కష్టపడి ప్రయోజకత్వంతో పొలాన్ని పెంచుకుంటూ వెళ్ళడం, ఓ చక్రవర్తిత్వం నిరపి రాజ్యాన్ని విస్తరించిన దాంట్లో ఉండేదానికన్నా సంతోషానికి కిక్కుకి ఏమి తక్కువ ఉండదు. త్రిపురనేని గోపిచంద్ ఓ చక్కని కథ రాశారు, మమకారం అని. అందులో కొడుకుల్ని చూడలేకపోయినా ఉండగలిగిన జోగయ్య మామ పొలాన్ని చూడలేకపోతే ఉండలేడు. భార్యకు బాగాలేకపోతే కొడుకుని చూసుకోమని చెప్పి మడిచెక్కకి నీళ్లు పెట్టేసి వస్తాడు. చివరికి వాన పడుతుంటే మట్టి తీసుకుని కమ్మటోసం చూస్తూ చచ్చిపోతాడు. అలాంటి రైతు దృష్టిలో పొలాలు అమ్ముకుని టౌన్కు పోయి బ్యాంకుల్లో నిలవ వేసుకునే వాళ్ళు వివరం తెలియని మనుషుల కింద లెక్క.
పల్లెటూళ్ళలో చల్లని వాళ్ళు, పాలిటిక్స్ తో బ్రతికేవాళ్ళు, ప్రజాసేవయని అరచేవాళ్ళు, ప్రజాసేవయని అరచేవాళ్ళు, ఒళ్ళు వంచి చాకిరికి మళ్ళరు. ఏరువాకా సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న.
పట్నంలోనూ నగరంలోనూ ఒకరితో ఒకరికి ఎన్నేళ్లు పరిచయం ఉన్నా అంతా పై పై పూతలకే పరిమితం కావచ్చు. పక్కింటి వాడు ఏదో శనాదివారాల్లో ముఖానికి నవ్వు పులుముకుని కనిపించేవాడు. వాడు ఎలాంటి వాడో నిజానికి మనకేం తెలియక్కర్లేదు. కానీ పల్లెల్లో అలా కాదు. ఊరికి రాగానే ఎవరి తాలూకా అంటూ పలకరింపు ప్రశ్న వచ్చేస్తుంది. వెనువెంటనే అతనికే తెలియని అతని తాత ముత్తాతల రీతిరివాజులు కూడా చెప్పేయగలిగే జనం కనిపిస్తారు. అలాంటి పల్లెటూళ్ళలో చెల్లుబాటు కావాలంటే మనిషి ప్రవర్తనకు ఓ రీతి ఉండాలి, మంచో చెడ్డో ఓ పద్ధతి ఉండాలి. అడ్డగోలుగా ప్రవర్తించే వాళ్ళు, చేసిన దుర్మార్గాలు కప్పుకుని తిరిగేయాలనుకునే వాళ్ళకి చెల్లుబాటు ఉండదు.
పదవులు స్థిరమని భ్రమించేవాళ్ళే, కోట్లు గుంజించి ముడిచేవాళ్ళే. నీవే దిక్కని ఒక్కరు పదవు, నీవే దిక్కని ఒక్కరు పదవు. రోజులు మారాయి, రోజులు మారాయి, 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 రోజులు మారాయి.
పాట స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో మొదటి సార్వత్రిక ఎన్నికలు పూర్తి కాగానే పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చింది. దేశానికి స్వాతంత్రం రాగానే కొత్తగా ప్రజా ప్రాతినిధ్య ప్రభుత్వాలు రావడంతో కింది నుంచి పైదాకా రకరకాల పదవులు పందేరం ప్రారంభమైంది.
దాంతో ఊళ్ళోకి చివరి రెండు చరణాల్లోనూ వర్ణించిన కల్తీ మనుషులు రావడం ప్రారంభమైంది. అటు నైజాం విముక్తి తర్వాత ఊళ్ళల్లోకి అంతకుముందు దేశాన్ని దోచేసి కాంగ్రెస్ను వ్యతిరేకించిన వాళ్లే గాంధీ టోపీ పెట్టుకుని చేరడం తెలంగాణ పోరాట యోధుడు, తెలంగాణ సామాజిక చరిత్రను నవలలో నిక్షిప్తం చేసిన దాశరథి రంగాచార్యులు తమ ఆత్మకథల్లో రాసుకున్నారు. ఆంధ్ర ప్రాంతంలో కూడా క్విట్ ఇండియాలో సర్వస్వం త్యాగం చేసిన వారు ఆస్తులు కోల్పోయి చితికిపోవడం, గలాటాలో చేరి దోచుకున్న వాళ్ళు ఆ డబ్బులతో ఆస్తులు, ఈ జైలు శిక్షతో స్వాతంత్ర సమరయోధులన్న పేరు సంపాదించుకుని మంత్రులైపోవడం జరిగిన సందర్భాలు అప్పట్లో ఉండేవి. ఈ చరణాలు ఆ రకం జనాలను ప్రతిబింబిస్తున్నాయి. ఇక రోజులు మారాయన్న ఆశ మాత్రం ఎన్ని ఉన్నా పరప్రభుత్వం పోయి మన ప్రభుత్వం వచ్చిందని, మేలు జరుగుతుందని ఆశకి సంకేతం. స్వాతంత్రం వచ్చిన తొలి దశాబ్దంలో ప్రజల్లో ఒక విధమైన ఉత్సాహం ఉండేది. ఇప్పుడు డెబ్బయో పడిలో ఉన్న చాలామందికి స్వరాజ్య భారత్ అని, స్వరాజ్యలక్ష్మి అని పేర్లున్నాయి. మణిరత్నం తన పీరియడ్ ఫిలిం గురువులో హీరోయిన్తో డైలాగ్ అనిపిస్తాడు, దేశానికి స్వాతంత్రం వచ్చింది నాకు రాదా అని. అదొక ఉత్సాహం. దాన్నే ఈ చరణంలో రోజులు మారాయంటూ చూపించారు. అంతేకాక బహుశా ఈ పాట రాసే నాటికి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. కమ్యూనిస్ట్ పార్టీ గెలుస్తుందని అందరూ ఊహించారు. ఆ సందర్భాన్ని కూడా వామపక్ష భావజాలం ఉన్న ఈ పాటల్లో రోజులు మారాయంటూ వినిపించారు. ఈ పాట బాణి అయ్యో కొయ్యాడా అన్న జానపద గీతం నుంచి తీసుకున్నదే అయినా కొత్త సొబగులద్ది ఈ పాట చేశారు మాస్టర్ వేణు. ఈ పాట చుట్టూ కాపీరైట్ వివాదాలు కూడా జరిగాయి. అంతేకాదు, ఎస్డి బర్మన్ అంతటి వాడే దేఖ్నే my Bola high అన్న పాటగా ఈ బాణి వాడుకున్నాడు. రైతు జీవితాన్ని మన ముందుంచిన ఈ చక్కటి పాట సంగీత సాహిత్య నృత్యాల పరంగా కూడా విశేషమైనదే.